Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము మనము దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి అనేది మనము తెలుసుకుందాము. మనము దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనము. దాసులారా, యథార్థమైన హృదయం కలవారై భయంతోనూ వణుకుతోనూ క్రీస్తుకును వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దాసులారా, యథార్థమైన హృదయం కలవారై భయంతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె మీ శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. మనము యథార్థమైన హృదయము కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మనము దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి అంటే యథార్థమైన హృదయము కలిగి ఉండాలి. మొదటిగా మనము యథార్థమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. సొలొమోను ఈలాగు మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలంగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను కనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమును కనపరిచి ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు అని దేవుని యొక్క వాక్యం మనకు వివరిస్తుంది. ఇక్కడ సొలొమోను మహారాజు మాట్లాడుతున్నాడు తండ్రి అయినటువంటి దేవుడితో. దావీదు ఏ విధంగా నడుచుకున్నాడు అంటే యథార్థమైన మనస్సు కలిగి నడుచుకున్నాడు. కనుక మనం ఈ లోకంలో యథార్థమైన మనస్సు కలిగి ఉండాలి, యథార్థమైన మనసును కలిగి ఉండాలి. మొదటిగా యథార్థమైన హృదయం కలిగి ఉండాలి. రెండవదిగా యథార్థమైన మనస్సు మనము కలిగి ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 24వ వచనము. నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి అని దేవుని వాక్యం మనకి వివరిస్తుంది. నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావంను ధరించుకొనుడి. యథార్థమైన భక్తి కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. పరిశుద్ధ గ్రంథము మనకు యథార్థమైన భక్తి కలిగి ఉండాలి. దేవుని ఎదుట మనం ఎలా ఉండాలి అంటే యథార్థమైన భక్తి కలిగి ఉండాలి. నాలుగోదిగా చూసినట్లయితే సామెతలు 23వ అధ్యాయము 16వ వచనము. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియమును ఆనందించును అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకి వివరిస్తుంది. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. యథార్థమైన మాటలు కలిగి మనము ఉండాలి. దేవుని ఎదుట మనం ఏ విధంగా ఉండాలి అంటే యథార్థమైన మాటలు కలిగి ఉండాలి.
ఐదవదిగా చూసినట్లయితే కీర్తనలు 15వ అధ్యాయము 2వ వచనము. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడు అని వాక్యము మనకి బోధిస్తుంది. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి మనము దేవుని ఎదుట. మనం ఎలా ఉండాలి అంటే యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఐదవదిగా మనము యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఆరోదిగా చూసినట్లయితే సామెతలు 11వ అధ్యాయము 19వ వచనము. యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడవక చేయువాడు తన మరణమునకే చేయును అని వాక్యం మనకి బోధిస్తుంది. యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడవక చేయువాడు తన మరణమునకే చేయును అని. యథార్థమైన నీతి కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి దేవుని ఎదుట అంటే యథార్థమైన నీతి మనము కలిగి ఉండాలి. ఏడవదిగా చూసినట్లయితే సామెతలు 23వ అధ్యాయము 19వ వచనము. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకొనుము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకొనుము అని. యథార్థమైన త్రోవలు మనము కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి దేవుని ఎదుట అంటే యథార్థమైన త్రోవలు కలిగి మనము ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఎనిమిదవదిగా మనము చూసినట్లయితే కీర్తనలు 18వ అధ్యాయము 32వ వచనము. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గంన నడిపించువాడు ఆయనే. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గంన నడిపించువాడు ఆయనే. యథార్థమైన మార్గము కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి దేవుని ఎదుట అంటే యథార్థమైన మార్గమును కలిగి ఉండాలి. తొమ్మిదవదిగా చూసినట్లయితే మనము యెషయా 45వ అధ్యాయము 19వ వచనము. నేను న్యాయమైన సంగతులు చెప్పువాడను, యథార్థమైన సంగతులు తెలియజేయువాడను వాడనగు యెహోవాను నేనే అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. నేను న్యాయమైన సంగతులు చెప్పువాడను, యథార్థమైన సంగతులు తెలియజేయవాడను అను యెహోవాను నేనే అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. యథార్థమైన సంగతులను మనము కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి దేవుని ఎదుట అంటే యథార్థమైన సంగతులను మనము కలిగి ఉండాలి. పదవదిగా చూసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనము. అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. యథార్థమైన ఆరాధన కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి అంటే దేవుని ఎదుట యథార్థమైన ఆరాధన కలిగి ఉండాలి.
వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఎలా మనం ఉండాలి అంటే, దేవుడి ఎదుట మనము ఎలా ఉండాలి అంటే యథార్థమైన హృదయము కలిగి ఉండాలి. మొదటిగా మనము యథార్థమైన హృదయము కలిగి ఉండాలి. రెండవదిగా యథార్థమైన మనస్సు మనము కలిగి ఉండాలి. యథార్థమైన మనస్సు కలిగి ఉండాలి. మూడవదిగా చూస్తే యథార్థమైన భక్తి మనము కలిగి ఉండాలి. యథార్థమైన భక్తి కలిగి ఉండాలి. నాలుగవదిగా చూసినట్లయితే యథార్థమైన మాటలు కలిగి ఉండాలి. యథార్థమైన మాటలు కలిగి ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. ఆరోదిగా చూస్తున్నట్లయితే యథార్థమైన నీతిని మనము కలిగి ఉండాలి. యథార్థమైన నీతిని కలిగి ఉండాలి. ఏడవదిగా చూసినట్లయితే యథార్థమైన త్రోవలను కలిగి ఉండాలి. యథార్థమైన త్రోవలను కలిగి ఉండాలి. ఎనిమిదవదిగా చూసినట్లయితే యథార్థమైన మార్గమును కలిగి ఉండాలి. యథార్థమైనటువంటి మార్గమును కలిగి ఉండాలి. తొమ్మిదవదిగా చూసినట్లయితే యథార్థమైన సంగతులను కలిగి ఉండాలి. యథార్థమైన సంగతులను మనము కలిగి ఉండాలి. పదవదిగా చూసినట్లయితే యథార్థమైన ఆరాధన కలిగి ఉండాలి. మనము దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి అంటే యథార్థంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. హృదయం అందు, మనసునందు, అదేవిధంగా భక్తి యందు, మాటల యందు, ప్రవర్తన యందు, అంత మాత్రమే కాకుండా నీతి యందు, త్రోవల యందు, మార్గముల యందు, సంగతుల యందు, దేవుణ్ణి ఆరాధించుట యందు యథార్థంగా ఉందాము. దేవుని ఎదుట మనము యథార్థంగా జీవిద్దాము. మనల్ని మనము ఒకసారి సరి చేసుకుందాము, సరి చూసుకుందాము, పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము. ప్రభుకి ఇష్టమైనట్టుగా మనము యథార్థంగా జీవిద్దాము. ఇటు వాక్యము మనందరి హృదయంలో దేవుడు ఫలింపచేయును కాక. ఆమేన్.